గోల్డ్ పదిహేను తులాల వరకు బంగారం పోయింది. ఇక రెండు తులాల వరకు, రెండు కిలోల వరకు మన వెండి పోయింది సార్. ఇంకా వేరే వేరే సామాన్లు ఇక చిందర వందర.
అదే నగదు డబ్బులు.
నగదు వన్ ల్యాక్ ట్వంటీ అన్నది మా పాపది పోయింది. మా పాప వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఇక్కడనే మా వద్ద అమ్మ నాన్నలు ఉన్నారు కదా, సేఫ్టీ ఉంటుందని మా వద్ద పెట్టిపోయింది.
అంటే నైట్ మీరు లేరా?
లేరు, ఇక్కడ లేము సార్ మేము, ఇక్కడ మా ఊరికి పోయాము. రాత్రి నైట్ లో దొంగతనం జరిగింది. నేను నిన్న సాయంత్రం నేను వచ్చాను, చూసిపోయాను, తాళం వేసిపోయాను. కానీ ఇక నైట్ లో జరిగింది అది. ఇక అక్కడ మా ఊరికి పోయినందుకు ఇక మాకు మొత్తం రాత్రి అంతా దొంగతనం చేసింది సార్. మేము గోల్డ్ చాలా పోయింది సార్ మాకు, ఎక్కువ ఫిఫ్టీన్ తులాలు, అలాగే వెండి కూడా పోయింది. నైట్ అంతా ఇక చిందర వందర చేసిండ్రు మా అంత అక్కడ చేసిండ్రు.
ఎక్కడ ఉంటుంది?
ఏ సార్, ఈ colony teachers colony sir, Parigi teachers colony Parigi.
మీకు ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు మాకు ఇక్కడ నుంచి ఫోన్ చేసిండ్రు, ఫోన్ చేస్తే వచ్చాము మేము. చూస్తే మొత్తం ఆ దొంగతనం.